కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లుంది? కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఎట్లుంది?
కాంగ్రెస్ పార్టీ పాలన అంటే ఇప్పుడు ఈ బస్సుల గురించే ఇబ్బంది అవుతుంది సారు.
ఫ్రీ బస్సు ఎక్కలేదన్నా? ఫ్రీ బస్ ఇంతవరకు
ఎక్కినాము, పోయేకాడికి ఒక తప్పలేదు, వచ్చేకాడికి వస్తుంది. ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండు? ఈ ఒక నా వరకు ఫ్రీ బస్సు పెట్టిండు అనుకో, మరి కడవాళ్ళు మగవాళ్ళకు ఇబ్బందులు అవుతున్నాయి, ఆడవాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి, పోరగాళ్ళ కాలేజీలో పోతానికి ఇబ్బందులు అవుతున్నాయి, ఎన్నిటికి ఇబ్బందులు అవుతున్నాయి సారు. అన్ని గవర్నమెంట్ బస్సులు అన్నీ అవి ఏంటి ఆటనేరు నెలలేవా. ఒక బస్సు ఒక బస్ స్టాండ్లో నా అక్షరం రాదా. నేను పోయి అయ్యా ఏ బస్సు ఏడిపోతుంది అని అంటే ఏమో పోయ్యా అని ఒక అయ్య చెప్పే, ఒక అయ్యేమో చెప్తాడు, ఒక అయ్యేమో చెప్పడు. ఆ బస్సుల గురించి ఈడ ఆగాలి. మాకు ఎన్ని రోజుల నుంచి మేము ఈ సంవత్సరం నుంచి బాధపడుతున్నాం. మా పిల్లల బాధ, మేము ఏ ఊరికి పోయినా పల్లె పోయినా మాకు బస్సులే కావాలి.
ఫ్రీ బస్ ఎట్లుంది? ఉచిత బస్ ఎక్కుతున్నావు, బిల్లు లేకుండా ఛార్జ్ లేకుండా.
ఎక్కుతున్నాం కానీ మేము ఎక్కితే ఏం లాభం? ఇంకా ఇవాళ ఈడ ఒక బస్సు గంటలు నిలబడుతున్నాం, ఒక్క బస్సుకు గంటలు నిలబడుతున్నాం. ఆ గంటలు నిలబడేలోపు 10 బస్సులు వచ్చేది అప్పుడు.
ఫ్రీ కరెంట్ వస్తుందా మీకు?
వస్తుంది, వస్తుంది. వచ్చినాక రాలేదు ఎట్లా అంటాము, అది వస్తుంది.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది? మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన.
ఇక గిదే ఉంది. ఇక పాలన అంటే ఇక ఒకటి పిరి పెట్టే, ఒకటి మంచిగా పెట్టే, ఒకటి చెడ్డగా పెట్టే.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఏ విధంగా ఉంది?
ఏమన్నా గుర్తులప్ప దుడికాడ వాళ్ళ పరిస్థితి బాగాలేవు.
పాలన ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ పాలన?
కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలకు 6 గ్యారెంటీలు అన్నారు. అన్నిట్లలో జనరల్గా ఫెయిల్ అయింది గవర్నమెంట్.
ఏం రాలేదంటారా? గ్యారంటీలు ఏం వస్తలేరంటారా?
ఏం వస్తలేవు అంటే చెప్పిర్రు, ప్రజలు నమ్మి కాంగ్రెస్ ఓటేసిర్రు. కాకపోతే గవర్నమెంట్ కొద్దిగా ఫెయిల్ అయింది. వచ్చేసారి మాత్రం అధికారంలోకి వచ్చారు కష్టమే కష్టం.
అంటారా? ఓకే, కేసీఆర్ పాలనే బాగుందంటారా?
కేసీఆర్ పాలనే బాగుంది జనరల్గా రైతుల విషయంలో కానీ కేసీఆర్ పాలనే బాగుంది. రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి ఇవన్నీ కేసీఆర్ ఉన్నప్పుడు ప్రజలకు తొందరగా పథకాలు అందినాయి. చాలా మంది జనరల్గా అయితే కాంగ్రెస్ పనితీరు బాగాలేదని అంటున్నారు.
కల్వకుంట్ల కవిత కూడా బయటికి అంటే బయటకు వచ్చి మాట్లాడుతుంది. ఆమె కూడా బీఆర్ఎస్తో డిఫర్ అయింది కదా కేసీఆర్తో.
కొత్త పార్టీ పెడుతుందని అంటున్నారు, కాకపోతే పెట్టదు. వాళ్ళ డాడీని కాదని అయితే బయటికి రాదు. ఒకవేళ వచ్చినా కానీ కష్టమే. డాడీ బాటలు నడిస్తేనే బాగుంటుంది ఫ్యూచర్లో ఆమెకైనా ఎవరికైనా. డాడీని కాదని మాత్రం బయటికి వస్తే కష్టమవుతుంది ఆమెకు.
నమస్తే పెద్ద మనిషి.
నమస్తే.
ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, 6 గ్యారెంటీలో ఉచిత బస్సు వస్తుంది, ఉచిత కరెంటు కూడా వస్తుంది. ఇవన్నీ పథకాలు ఎట్లున్నాయి అంటారు? గవర్నమెంట్ పథకాలు ఎట్లున్నాయి అంటారు?
ఎట్లున్నాయి కానీ పథకాలు ఉన్నాయి కానీ బస్సులు ఎక్కాలంటే ఇప్పుడు నా శాతకాలం పోలేము. చాలా ఇబ్బంది ఉంది బస్సులో పోవాలంటే. ఒకటి కరెంటు చేసిండు మంచిగానే ఉన్నది, ఇండ్లు చేసిర్రు సరే కట్టుకుంటోళ్ళకు ఇస్తామని 5 లక్షలు అంటున్నారు. అవి ఇప్పుడు ఏం లేని వాళ్ళకి ఇస్తారట. మొత్తము ఈ కిరాయికి ఉన్న వాళ్ళకు, జాగా భూమి లేని వాళ్ళకు, మొత్తాలు వాళ్ళకి ఇస్తారట. అది అట్లున్నది. ఈ బస్సులది ఇట్లున్నది. ఈ పింఛన్లు ఇస్తామన్నారు శాతగాని వాళ్ళకు, ఆ పింఛన్లు లేవు ఇప్పటికీ, ఏం లేవు. ఇక అన్నీ గిట్లనే ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇచ్చిర్రు కానీ ఇచ్చిన అమలు ఇంకా కాలే.
నమస్తే.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది?
అన్నీ వేస్ట్ ఉందన్న.
ఏ పనులు చక్కగా లేవు. పనులు పని చేసే వాళ్ళకి పనులు లేవు.
లేవా? పని లేవా?
పని లేవు.
ఏం పని చేస్తారు మీరు?
కూలినాలే, వేరే పని ఏం లేదు. అదే మాకు దొరుకుతలేవు.
అంటే గవర్నమెంట్కి మీకు పని దొరకకపోవడానికి కారణం ఏంది?
గవర్నమెంట్ ఏదో పని ఇస్తేనే కదా మాకు పని దొరుకుతుంది. గవర్నమెంట్ కరెక్ట్ ఉంటేనే కదా మాకు పని దొరికేది.
అంతేనా?
ఏ పని దొరుకుతలేవు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచి పనులు దొరుకుతుండే, ఇప్పుడు ఏం లేవు.
కేసీఆర్ ఉన్నప్పుడు పని బాగుంటుండేనా?
బాగుండే. ఇప్పుడు ఏం లేవు.
మీరేం చేస్తారు?
అన్ని పని చేస్తాం మేము. అంతే.
ఓకే, ఈ గవర్నమెంట్లో కూలి పనులు కూడా దొరుకుతలేవు.
దొరుకుతలేవు, అంత ఖాళీగా ఉన్నాం. ఏ పని లేక అందరూ అంత మంది కూర్చున్నారు ఆడ.
ఇలా కేసీఆర్ విచారణకు హాజరైండు కదా.
అయినా వాళ్ళ రాజకీయం అలా చేస్తారు కానీ మనకు మన గరీబోళ్ళని చూడరు కదన్నా.
కాళేశ్వరం విచారణకు హాజరయ్యాడు, ఎట్లుంటది అంటారు? ఏమైనా అవుతా అంటారా? పాత బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏమైనా తప్పులు దొరుకుతాయి అంటారా? తప్పు చేసిరంటారా ఏమన్నా?
ఇక వాళ్ళ రాజకీయం అన్నప్పుడు అన్ని దొంగలే ఉన్నారు, ఒక్కడు కూడా చక్కగా లేడు. ఆడు టీఆర్ఎస్ వాడు అంతే, కాంగ్రెస్ వాడు అంతే. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే చేస్తున్నాడు, ఆడు ఏం బీకిస్తలేడు, వాడు అంతే చేస్తున్నాడు. వాడు ఉన్నప్పుడు ఏం సకేం బీకలే. ఆడైనా ఒక నయం కానీ ఈడ మరీ టూ మచ్ రేవంత్ రెడ్డి.
అంతే.
కీసర విలేజ్లోనే లీడర్లు చక్కగా లేవు. ఈడ పట్టించుకునే వాడు ఎవడు లేడు. వాడు వానికి ఆయన కడుపు నింపుకొని ఉంటాడు అంతేగాని ఈ మంచి గరీబోళ్ళు పట్టుకోడు. అసలు డబల్ బెడ్రూమ్ ఇచ్చింది ఒక యాక్చువల్గా చూస్తే ఉన్న డబల్ ఇల్లు ఉన్న వాళ్ళకే సగం మందికి ఇచ్చిర్రు, లేని వానికి అసలే లేదు. ఆడు కిరాయి ఈ ఇంట్లోకి కిరాయి కట్టుకొని ఆ ఇంట్లో కిరాయి కట్టుకుంటూ ఆడ సామాన్ ఆడాడ ఇడిచిపెట్టి ఇడిచిపెట్టి పోయి ఉన్న మనుషులు ఉన్నారు.
గతంలో డబుల్ బెడ్రూమ్ మేము అప్లై చేసుకోవాలి మీరు?
అప్లై చేసినాం, రాలే. మాకు అసలే లేవు, కిరాయికి ఉన్నాం, మాకు అసలే రాలే. ఆ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చి ఆ కిరాయి ఇచ్చుకొని ఆ డబల్ బెడ్రూమ్లో ఉన్నారు. వానికి సిగ్గుసేరాలు ఉన్నాయి ఈ లీడర్లకి. వాడు ఎమ్మెల్యే కానీ ఉందా మొత్తానికి. ఆ రంగ రెండో ఉన్నాడు, మల్లారెడ్డి దేవుడు కాడు. ఆయన అంత రెండే వాళ్ళు చేస్తున్నారు అంటాడు. ఆ మల్లారెడ్డి గారు గెలిచినట్టు ఈసారి ఇంకా రాలే. ఆ రెండోసారి గెలిచిన వాడు ఏం బీకేదేం లేదు, మమ్మల్ని ఏం బీకేయలేదు. వాడు అంటే డైరెక్ట్గా మాట్లాడితే ఏం భయం ఏం లేదు మాకు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో, ఎట్లుందన్న పాలన ఎట్లుంది?
ప్రభుత్వం పక్కన పెడితే ఉచితాలు అనేటివి మనను జనాలను వచ్చేసి సోమరిపోతులను తయారు చేస్తుంది. జనాలకు కావాల్సింది మౌలిక వసతులు కావాలి, రోడ్లు, విద్య, వైద్యం రెండు ఉంటే సరిపోతుంది. ఈ రోజులల్లో ఏదన్నా ఇన్సిడెంట్ చిన్న ఆరోగ్యం బాగాలేదంటే లక్షలు లక్షలు అవుతుంది. ఇది పక్కన పెట్టేసి ఫ్రీ బస్సులు అని చెప్పేసి అంటారు. ఫ్రీ బస్సులు ఎవరికి? గవర్నమెంట్ టీచర్లకా? వాళ్ళకి లక్షల లక్షల జీతాలు వస్తున్నాయి. పేద విద్యార్థులకు ఇవ్వండి ఫ్రీ బస్సులు, అవి సరిపోతాయి. ఇంకోటి గృహజ్యోతి అని చెప్పేసి ఒక స్కీమ్ పెట్టారు. ఇంతకుముందు కొంత యూనిట్లు 100 యూనిట్ల లోపు ఉంటే మనకు ఒక 300 200 అమౌంట్ వచ్చేది, బిల్లు వచ్చేది. ఇప్పుడు ఏమైంది, 200 యూనిట్స్ వరకు అనేసరికి మిక్సీ లేని వాళ్ళు మిక్సీ కొనుక్కుంటున్నారు, మన వాషింగ్ మిషన్ లేని వాళ్ళు వాషింగ్ మిషను, ఇంకా ఎలక్ట్రిక్ పరికరాలు అనేవి పెంచుకొని. ఒకప్పుడు మనం లైట్, మనిషి ఎక్కడ ఉంటే లైట్ అక్కడ ఉండేది, ఫ్యాన్ తిరిగేది. ఇప్పుడు లైట్తో సంబంధం లేదు. 200 యూనిట్లు వచ్చినప్పుడు కదా అని చెప్పేసి స్విచ్ దుర్వినియోగం జరుగుతుంది.
దుర్వినియోగం చేస్తారు.
సో మన గవర్నమెంట్ పథకాలు అనేటివి కరెక్ట్ లేవు, మనుషులను సోమరిపోతులు తయారు చేయడానికే ఉన్నాయి. ఇప్పుడు మా వంగపల్లిలో వచ్చేసి ఒక 40 బెడ్రూమ్లు వచ్చినాయి. గత ప్రభుత్వం అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ చేసిర్రు. వాళ్ళు ఇచ్చే మూమెంట్లో వీళ్ళు ఇరిగేషన్ పెట్టడం, వీళ్ళు వాళ్ళు ఇరిగేషన్ చేయడం వల్ల ఆ కోట్లాది రూపాయలు దుర్వినియోగం అవుతున్నాయి. ఇది నెక్స్ట్ ఇంకోటి ఫ్రీ బస్సులు అని చెప్పేసి మంచిగానే ఉంది, విద్యార్థులకు పెట్టిర్రు. ఇంకోటి గవర్నమెంట్ ఎవరికైనా ఓకే, కానీ మగవాళ్ళు ప్రయాణం చేయాలంటే ఇబ్బంది అవుతుంది. బస్సులు పెంచి ఆ ఫెసిలిటీస్ ఇస్తే బాగుంటుంది. బస్సులు పెంచకుండా ఫ్రీ అనేసరికి ఆడోళ్ళు కనిపిస్తే ఒకప్పుడు అయ్యో లేడీస్ అని చెప్పేసి బస్సు ఆగేది. ఇప్పుడు ఏమవుతుంది, ఆడోళ్ళు ఉంటే బస్సు ఆగుతలేదు, మగవాళ్ళు ఉన్న దగ్గరనే ఫ్రీ టికెట్ కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళకి అది అవుతుంది. నా ఉద్దేశం వచ్చేసి విద్యా వైద్యం పెట్టేస్తే ఫ్రీగా పెట్టేసి మౌలిక వసతులు కనీసం వాటర్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇవి ఉంటే సరిపోతుంది. అంతేగాని ఈ ఉచితాలు అనేటివి ఎప్పటికీ దేశానికి అనేటివి నాశనం చేయడానికే అదైతే, సోమరిపోతులను తయారు చేయడానికే అదైతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.